అరే ఎన్నిసార్లు చెప్పాలి నీ ముఖంలో నా కీరకాయ?
అరే ఎన్నిసార్లు చెప్పాలి? అరే ఎన్నిసార్లు చెప్పాలి? అర్థం కాదా? ఒక్కసారి తీసుకుంటే ఇచ్చేసేయాలి మర్యాదగా పైసలు. చోళలేమన్నా చోళలేమన్నా నీ ఎర్రి పూడలో మిశ్రా, నీ ఎర్రి పూడలో మిశ్రా మంత్రం చదువుతున్నా.
రే ఫ రే మ.
ఏం డాడీ నువ్వు?
నీ అమ్మ. అరే నీకు మంచి చెప్తున్నా, నాకు బీబీ నీ అమ్మ. నోట్లా కలాకండ్, నోట్లా కలాకండ్.
ఏ ఆగండి ఆగండి, ఈరోజు మా డాడీని మస్తు సతాయిస్తున్నాం. ఎట్లా తెలుసా, నేను నార్మల్గా మా ఫ్రెండ్ ఫోన్ వచ్చినట్టు చేస్తా. అసలు మా ఫ్రెండ్ ఫోనే రాదు. ఫోన్ చేసి హలో ఇంకా పైసలు ఇవ్వవే, ఎప్పుడు ఇస్తావు, ఇంకా రెండు రోజులా, నీ ఇంట్లోనా మిరపకాయ <laughs> ఇట్లా గ్యాప్ ఇచ్చి బూతులు తిట్టినట్టే కానీ తిట్టము. దండి వీడియో స్టార్ట్ చేసేద్దాం.